హాయ్ పిల్లలు, ఈరోజు మన కథ మిత్ర మరియు గోల్డెన్ బీ. ఒక అందమైన పొలంలో మిత్ర అనే అమ్మాయి ఉండేది. మిత్రకు పూలు, తేనెటీగలు అంటే చాలా ఇష్టం. కాని ఆమె పొలంలో తేనెటీగలు లేవు, పూలు వాడిపోతున్నాయి. మిత్ర చాలా బాధపడింది. ఒకరోజు మిత్ర పొలంలో కూర్చుని ఆలోచిస్తుండగా ఒక మెరిసే బంగారు తేనెటీగ కనిపించింది. మిత్రకు ఆశ్చర్యం వేసింది. బంగారు తేనెటీగ మిత్ర దగ్గర ఎగురుతూ ఒక చిన్న తేనె బిందువును వదిలివెళ్ళింది. ఆమె దాన్ని వాడిపోయిన పువ్వు దగ్గర ఉంచింది. వెంటనే ఆ పువ్వు పెద్దదిగా, రంగురంగులదిగా మారింది. ఆ పువ్వు నుండి తియ్యని సువాసన వచ్చింది. బంగారు తేనెటీగకు మ్యాజిక్ ఉందని మిత్రకు అర్థమైంది. మిత్ర, బంగారు తేనెటీగ కలిసి మిగతా పూలను కూడా బాగుచేశారు. పొలమంతా అందమైన పూలతో నిండిపోయింది.